నీకు మసాలా దోశే కదా?
ఆ? బెంగళూరు వచ్చి ఎవడైనా మసాలా దోశ తింటారా? మైసూర్ మసాలా దోశ.
నాకు కూడా మసాలా దోశ.
అంటే నాకు గ్యాస్, ఒక ఆనియన్ దోశ. అక్క మరి నీకు?
నాకేమొద్దు.
కనీసం ఒక పీస్.
నాకేమొద్దు.
అక్కెందుకు తినట్లేదు?
ఉపవాసమేమో.
అక్క తినకపోతే
నాకు వద్దు.
అక్క కోసం.
అక్క కోసం.
అక్క కోసం.
రే మనం ఫ్లోలో ఏం తినకుండా వచ్చేస్తున్నాము, కానీ ఇంకో వంద కిలోమీటర్ల దాకా హోటల్సే లేవురా.
అక్క కోసం.
అమ్మ బాబాయ్
తిన్నావు కదక్క.
అంటే నిన్నటితో శ్రావణ మాసం అయిపోయింది. నాన్ వెజ్ తిని వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. అందుకే నా ఒక్కదానికి బిర్యానీ తెచ్చుకున్నా, బిర్యానీ తెచ్చుకున్నా.
ఫుల్ ఆకలేస్తుంది, మనం కూడా తిందాం పాండి. అన్న ఒక దోశ,
ఓ plate vada,
plate idli.
Sorry sir, counter close.